రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ప్రసాద్. మీరు చూస్తున్నారు prasad agriculture. ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో డిస్కషన్ చేస్తున్న టాపిక్ వచ్చేసి బేర్వారి నుంచి అయితే మనకైతే మంచి గుళికలు అయితే రైతులకైతే అందుబాటులోకి వచ్చింది. అయితే ఈ గుళికల గురించి అయితే మనం అయితే పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో డిస్కషన్ చేద్దాం అనమాట. ఫ్రెండ్స్, మనకు దాదాపుగానైతే మనకు ఈ బేర్ వాళ్ళది కొత్తగా వచ్చినటువంటి ఈ గుళికలు అయితే మనకైతే వరిలో ఆశించేటటువంటి మనకు మొగి పురుగుని అలాగే ఆకచుట్టు పురుగుని అయితే నియంత్రణ చేయడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఫ్రెండ్స్, మనకు ప్రతి రైతు మిత్రుడు అయితే మనకైతే ఎక్కువ సఫర్ అవుతుంది అయితే మనకైతే మనకు మొగి పురుగు ద్వారా ఎక్కువనైతే ఇబ్బంది అయితే కలగడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ప్రధానంగా మనకు ఈ బేర్వారి నుంచి వచ్చినటువంటి గుళికలు చూసుకున్నట్లయితే బికోటా అనేటువంటి గ్రాన్యువల్స్ రూపంలో ఉన్నటువంటి గుళికలు అయితే మనకైతే రైతులకైతే అందుబాటులోకి వచ్చిందనమాట. దీంట్లో అయితే రెండు రకాల కెమికల్స్ అయితే ఉండడం జరుగుతుంది. ఒకటి tetraniliprole zero point four percentage plus fipronil zero point six percentage granule రూపంలో ఉండడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఒక ఎకరాకు వచ్చేసి మోతాదు ఎంత చల్లుకోవాలనుకుంటే మనం ఐదు కేజీలను అయితే ఒక ఎకరాకు అయితే చల్లుకోవాల్సి ఉంటుంది. వరి నాటిన పదిహేను రోజుల నుంచోని మనకు ముప్పై రోజుల మధ్య, అంటే మనకు ఈ సమయంలో కనుక మనం చల్లినట్లయితే ప్రభావవంతంగా పనిచేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఈ గుళికలు చల్లిన తర్వాతకి దాదాపుగా పదిహేను రోజుల వరకు అయితే దీని యొక్క ప్రభావం అయితే చూపిస్తుంది అనమాట. అయితే మనకు దీంట్లో రెండు రకాల కెమికల్స్ ఉండడం వల్ల మనకు ఏమవుతుందంటే మంచి డ్యూయల్ యాక్షన్ ద్వారా పనిచేయడం అయితే జరుగుతుందన్నమాట. అయితే మనకు ఇంతకు ముందు కూడా మనకు బేర్ వాళ్ళది కూడా మంచి గుళికలు కూడా అందుబాటులో ఉన్నాయి. వేరే వేరే కంపెనీస్ కూడా మనకైతే అందుబాటులో ఉన్నాయి అనమాట. ఈ గుళికల్లో చూసుకున్న టెక్నికల్స్ అయితే మనకైతే ఎలాంటి కూడా అందుబాటులో లేవు అనమాట. అంటే వేరే కంపెనీస్ కూడా మనకైతే అందుబాటులో లేవు. మనకు బేర్ వాళ్ళది పిప్రోనిల్ అలాగే మనకి టెట్రానిల్ ప్రోల్ అనేది మనకు కాంబినేషన్ మనకైతే ఈ రెండు వేల ఇరవై ఐదు జూన్లో మనకైతే అందుబాటులోకి అయితే రావడం అయితే జరిగిందనమాట. అయితే ఫ్రెండ్స్, మనకు దాదాపుగానైతే మొగి పురుగు అనేది మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనం వరి నాటిన తర్వాతకి మనకు ప్రధాన పొలంలో దీని యొక్క ఉధృతి అయితే మనకు కనిపిస్తుంది అనమాట. మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు నారు దశలో ఉన్నప్పుడు మనం కూడా గమనించి ఈ మొగి పురుగుని మనం గమనించినట్లయితే మనకు గోధుమ రంగు రెక్కల పురుగు మనకు కనిపిస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ మనకు చిన్న మచ్చలు కూడా డాట్లు కూడా కనిపిస్తుంటాయి అనమాట. అయితే ముఖ్యంగా ఏంటంటే మనకు నారు దశలో ఆశించినప్పుడు దీని యొక్క ఉధృతి అనేది మనకు ప్రధానంగా ఏంటంటే మనకు నారు యొక్క కొనల పైన గుడ్లను పెట్టేసి మనకు దాని యొక్క సంతతి అనేది మనకు వృద్ధి అనేది చేసుకుంటుంది అనమాట. ముఖ్యంగా ఏంటంటే మనం నారు తీసి ప్రధాన పొలంలో నాటిన తర్వాతకి మనం ఏంటంటే చిన్న చిన్న గుడ్లను ఉంచుకొని లార్వాలు బయటకు వచ్చేసి మనకు క్రమంగా అవి ఏమవుతుందంటే మనకు ఈ మొగిలోకి డైరెక్ట్ ప్రధానంగా ఉన్న మొగిలోకి వెళ్ళడం అయితే జరుగుతుందన్నమాట. రంధ్రాలు చేసుకొని రంధ్రాలు చేసుకొని వెళ్ళి మనకు దాని యొక్క ఆహారంగా మనకు ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి ఆ మొగిని కొట్టడం వల్ల ఏమవుతుందంటే మొగి అనేది చనిపోతుంది అనమాట. దీనివల్ల ఏమవుతుందంటే మనకు పిలకలు అనేది రావు. ఎందుకంటే ఒక మొగిని కొట్టడం వల్ల ఏమవుతుందంటే ఇంకా పిలకలు వచ్చేటువంటి అది శక్తి అయితే కోల్పోతుంది అనమాట.
దీని కారణంగా మనం ప్రతి రైతుకి ఏంటంటే పిలక దశ పిలక దశ నుంచోని మనకు పిలకలు పూర్తయ్యేంత వరకు కూడా మనకు వరిలో దాదాపుగా పదిహేను రోజుల నుంచోని మనకు యాభై రోజుల వరకు కూడా పిలకలు అయితే రావడం జరుగుతుందన్నమాట. ఈ మధ్య కాలంలో మనం కనుక మంచి గుళికలను వాడి మనం మొగి పురుగును కనుక నియంత్రణ చేయకపోతే మాత్రం పిలకల శాతం తగ్గిపోతుంది. అలాగే నెక్స్ట్ ఇంకా ఏంటంటే మనం వరి కంకులు బయటకు వచ్చినంత తర్వాత కూడా మనకైతే ఒకవేళ మొగి పురుగు ఉధృతి ఉంటే మాత్రం తెల్ల కంకులు కూడా రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని ముఖ్యంగా ఏంటంటే మనం ఈ బేర్వారి బికోట అనేది కూడా మనకి ఏంటంటే అడ్వాన్స్ టెక్నాలజీతో అయితే రావడం జరిగిందనమాట. అంటే దీని యొక్క ప్రభావం అనేది మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లు దాదాపుగా పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల వరకు కూడా పనిచేస్తుంది అనమాట. అయితే రైతులు ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిన అంశం ఏంటంటే మనం ఒకవేళ మొగ్గు పురుగును కనుక మనం నియంత్రణ చేయాలనుకుంటే ముప్పై రోజుల వరకు కూడా మనం దాదాపుగా ముప్పై నుంచి ముప్పై రోజుల వరకు కూడా దాదాపుగా గుళికలు చల్లి నియంత్రణ చేస్తే మాత్రం ప్రభావవంతంగా పనిచేస్తుంది అనమాట. ఎందుకంటే ఈ దశలో పైరు అనేది మనకు చిన్నగా ఉంటుంది, అలాగే పిలికలు కూడా ఎక్కువగా రావు. మనం చల్లితే మాత్రం సమర్థవంతంగా పనిచేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఎప్పుడైతే మనకు పైరు ముదిరిపోయి పిలకల శాతం ఎక్కువగా వచ్చిందో అప్పుడు ఖచ్చితంగా మనం మనం పైపాటుగా స్ప్రే చేస్తేనే ఇతర మనం మనం వేరేటువంటి ఏవైనా కానీ మనం మొగి పురుగు నియంత్రణకు సంబంధించిన మనం స్ప్రే చేస్తేనే అప్పుడు పైపాటుగా స్ప్రే చేస్తేనే మొగి పురుగుని అయితే సమర్థవంతంగా నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, మనం ముఖ్యంగా ఈ బేర్వాలది బికోట గురించి తెలుసుకున్నట్లయితే మనకు ప్రైజ్ వచ్చేసి ఎంత ఉంటుందంటే మనకు దాదాపు అనేది నేను చాలా వరకు అయితే సెర్చ్ చేసిన దాదాపుగా పదిహేను వందల నుంచి మనకు పద్దెనిమిది వందల రూపాయల వరకు కూడా ఉండొచ్చు నా యొక్క అంటే నేను కొద్దిగా ఇన్ఫర్మేషన్ చూసిన అనమాట. ఇంత ప్రైజ్ అయితే ఉండొచ్చు అనమాట. అయితే మనకు ఐదు కేజీలని ఒక ఎకరాకైతే చల్లుకోవాలన్నమాట. మనకు ఇసుకలో కానీ చల్లుకున్నట్లయితే సమర్థవంతంగా పనిచేస్తుంది. మన ఇతరత్ర ఎరువులు ఉన్నటువంటి మనం ఇది మన యూరియా కావచ్చు, అలాగే మనకు ఇతరత్ర మనకు అడుగుపిండితో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఈ గుళికలను అయితే చల్లుకోవద్దండి. ఎందుకంటే ఎఫెక్టివ్గా పనిచేయడానికి అయితే ఉండదు అనమాట. ఎందుకంటే మనం యూరియాలో కలిపి చల్లడం వల్ల ఏమవుతుందంటే మనం చల్లుతున్నప్పుడు ముఖ్యంగా ఏంటంటే మనం యూరియా చల్లుతున్నప్పుడు నీటిని పల్చగా పెట్టి చల్లుతాం. అదే మనం ఈ గుళికలు చల్లాలనుకుంటే మాత్రం నీరు కనీసం రెండు సెంటీమీటర్లు ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. రెండు సెంటీమీటర్లు ఉండాలి. చల్లిన తర్వాతకి ఖచ్చితంగా నీరు పూర్తిగా ఇంకిపోయిన తర్వాతకి మాత్రమే కొత్త నీటిని అయితే మనం అయితే అందించాలన్నమాట. అప్పుడు మాత్రమే గుళికలు అనేది పూర్తిగా మనకు మొక్క అంతటా వ్యాపించి విష విషతుల్యం అయ్యి మనకైతే బాగా పనిచేయడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. ఈ గుళికలు చల్లుతున్నప్పుడు అయితే ఖచ్చితంగా ఏంటంటే మనం చల్లిన తర్వాతకి ముఖ్యంగా మెయిన్గా మనం ఎలాంటి యాజమాన్యం చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా చల్లిన తర్వాతకి పూర్తిగా నీరైతే ఇంకాలన్నమాట. ఇంకిన తర్వాతకి మరలా ఏంటంటే మనం కొత్త నీటిని ఇవ్వాలి. అంటే మనం ఈ గుళికలు చల్లిన తర్వాతకి పూర్తిగా నీరు ఇంకిన తర్వాతకి మాత్రమే కొత్త నీటిని పెట్టాలి. అప్పుడు మాత్రమే ఈ గుళికల యొక్క ప్రభావం అనేది ఖచ్చితంగా అంతటా పైరు అంతటా వ్యాపించి మనం మొగి పురుగుని ఎక్కడైతే సోకిందో ఖచ్చితంగా ఆ ప్రదేశంలో నియంత్రణ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనం చల్లిన తర్వాత కూడా వేరే మొక్క కూడా మనం ఒకవేళ పురుగు సోకితే మాత్రం ముందుగానే నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. మొగి పురుగుని కనుక మనం సకాలంలో నియంత్రణ చేయకపోతే మాత్రం ఖచ్చితంగా మనకైతే ఎందుకంటే మనం పైరు యొక్క అంటే ఎదుగుదలను బట్టి మనకైతే చాలా వరకు తీవ్రమైన నష్టం అయితే ఉంటుందన్నమాట.
దాదాపుగానైతే మనకు నారు దశ నుంచోని ఖచ్చితంగా ఈ మొగి పురుగు ఉధృతి అనేది దాదాపుగా మనకు మనం నాటు వేసినాక కూడా మనకు దాదాపుగా యాభై రోజుల వరకు కూడా సోకి మనకైతే నష్టం అయితే చేస్తుంది అనమాట. అంటే ప్రతి రైతు మిత్రునికి మనకు ముఖ్యంగా ఏంటంటే మొగి పురుగు అనేది చాలా వరకు అయితే ప్రతి ఒక్క రైతునికి అయితే అవగాహన ఉందన్నమాట. కాకపోతే ఏంటంటే మనం సోకినప్పుడు ఏ విధమైనటువంటి సూటిగా మనం మందులను స్ప్రే చేయాలి, గుళికలను చల్లాలి అంటే చల్లుతున్నప్పుడు కూడా మనం కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలి, స్ప్రే చేస్తున్నప్పుడు కూడా కొద్ది జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట. దీనివల్ల ఏమవుతుందంటే మనం కరెక్ట్గా స్ప్రే చేస్తున్నటువంటి మందులు కావచ్చు, చల్లుతున్నటువంటి గుళికలు కావచ్చు, సమర్థవంతంగా పనిచేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా చల్లుతున్నప్పుడు మాత్రం అలాంటి జాగ్రత్తలు తీసుకోండి. స్ప్రే చేస్తున్నప్పుడు మాత్రం పూర్తిగా నీటిని తీసేసి మాత్రమే స్ప్రే చేయాలి. ఎందుకంటే ఒకవేళ మొగి పురుగులు ఉంటే మాత్రం అవి నీటిలో పడి మళ్ళీ వేరే మొక్కకు వ్యాపించడానికి అవకాశం ఉంటుంది. అందుకని పూర్తిగా నీటిని తీసేసి మాత్రమే మనం స్ప్రే చేస్తే మాత్రం పనిచేస్తుంది. కానీ ఈ బికోటా అనేది ఓన్లీ మనం చల్లడానికి మాత్రమే, గ్రాన్యువల్స్ రూపంలో మనం చల్లడానికి మాత్రమే అనుకూలంగా ఉంటుంది. ఇది స్ప్రే చేయడానికి అయితే రికమెండేషన్ అయితే లేదనమాట. మనకు ఈ బికోటా అనేది గ్రాన్యువల్స్ అనేది మనకు వేరేటువంటి పంటలలో కూడా ఉపయోగించడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు చెరుకు కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, ఇతరత్ర మనం పంటలలో కూడా వాడడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, మనకు బేరో కంపెనీ అంటేనే మనకు దాదాపుగా ఏంటంటే మంచి నాణ్యమైనటువంటి ఉత్పత్తులు, అలాగే మంచి మంచి ప్రొడక్ట్స్ అయితే మనకైతే మనకైతే అందుబాటులో ఉన్నవి. పురుగు మందులు కావచ్చు, అలాగే మనకు హెర్బిసైడ్స్ కావచ్చు కూడా మనకైతే అందుబాటులో ఉన్నాయన్నమాట. అంటే మల్టీనేషనల్ కంపెనీ ఇది దాదాపుగా మనకు భారతదేశంలో కావచ్చు, ఇతరత్ర దేశాలలో కూడా మంచిగా వ్యాపించినటువంటి కంపెనీ, మంచి నాణ్యమైన ఉత్పత్తులు, అలాగే రైతులకు కూడా మంచి నమ్మకమైన కంపెనీ అనమాట. ఫ్రెండ్స్, మనకు ఈ బికోటా అనేది మనకు దాదాపుగా ఈ పోయిన మంత్ జూన్లో అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. రైతులకైతే ఆల్రెడీ అందుబాటులోకి వచ్చింది. ఒకవేళ కనుక మీ ప్రాంతంలో మీరు ఈ బికోటా మన గ్రాన్యువల్స్ కనుక వాడినట్లయితే కాస్ట్ ఎంత ఉంటుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే మనకు ఇతర రైతులకు కూడా తెలవడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మీరు మొగి పురుగు నియంత్రణకు ఎలాంటి గుళికలు చల్లుతారు, అలాగే మీకు తెలిసినటువంటి ఏవైనా మంచి ఏమైనా ఉంటే మాత్రం కామెంట్ బాక్స్లో చెప్పండి. ఎందుకంటే ఇతర రైతులకైతే తెలిసినటువంటి ప్రయత్నంగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఖచ్చితంగా ఈ వీడియోని అయితే ఇతర రైతులకైతే షేర్ చేయండి. ఎందుకంటే మనకి ఇది కొత్త ఇన్ఫర్మేషన్ కాబట్టి ఖచ్చితంగా ఇతర రైతు మిత్రులకైతే తెలియాలని నా యొక్క ఉద్దేశం అనమాట. ఖచ్చితంగా ఇతర రైతులకైతే షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు అనమాట. రసాయన మందుల ద్వారా కాకుండా మనం కొన్ని యాజమాన్య చర్యలు చేపట్టినట్లయితే మన వంటి వరిలోనైతే మొగి పురుగుని యొక్క ఉధృతిని అయితే తగ్గించుకోవచ్చు అనమాట. మొదటగా వచ్చేసి మనకు ఈ గట్ల పైనటువంటి ఏదైతే ఈ గడ్డి ఏదైతే ఉందో మనం గడ్ల మీద కూడా ఈ మొగి పురుగు అనేది గుడ్లను అయితే పెట్టడం అయితే జరుగుతుందన్నమాట. దాని యొక్క సంతానాన్ని మనకు ప్రధాన పొలంలోనే కాకుండా మనకు చుట్టుపక్కల మన ఏదైతే గెట్లు ఉన్నాయో ఆ గెట్ల పైన ఉన్నటువంటి గడ్డి లేకుండా నీట్గా మనకు ఆ గెట్ల మీద అయితే ఉండాలన్నమాట. దీనివల్ల కూడా మనం అయితే మొగి పురుగుని అయితే నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ముఖ్యంగా ఏంటంటే మనకు సోలార్ కు సంబంధించిన ట్రాప్స్ కూడా మనకైతే అందుబాటులో ఉంటాయి అనమాట. మనకు రాత్రి సమయంలో మనం ఈ సోలార్ యొక్క ట్రాప్స్ ని మనం వాడినట్లయితే లైట్స్ ద్వారా ఆకర్షించబడి మనకైతే ఆ సోలార్ ట్రాప్స్ ద్వారా కూడా మనం అయితే మొగి పురుగుని అయితే నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట.
నెక్స్ట్ వచ్చేసి మనకు లింగ ఆకర్షక బుట్టలు అనేవి కూడా మనకైతే దొరకడం అయితే జరుగుతుంది అనమాట. ఈ లింగ ఆకర్షక బుట్టలను కూడా మనం ఒక ఎకరానికి పది చొప్పున మనకు ఈ ఫీల్డ్లో ప్రధాన పొలంలో కనుక మనం అక్కడక్కడ మనకు చిన్న కట్టెల ద్వారా మనం సపోర్ట్గా పెట్టినట్లయితే అవి బుట్టల ద్వారా ఆకర్షించబడి అవి మనకు ఆ బుట్టలో అయితే పడడం అయితే జరుగుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు పక్షి స్థావరాలు, మనకు ఒక ప్రధాన పొలంలో ఒక అంటే మనం పక్షులు ఏవైనా పక్షులు వచ్చి మనకు ఆ ప్రధాన పొలంలో ఆ కర్రల మీద నిలబడి మనకు ఏదైనా పురుగులు ఉంటే మాత్రం తినడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అందుకని మనకు ఈ ఫీల్డ్లో ఏదైతే ఉందో మనకు అంటే నిలువుగా రెండు కర్రలు, అడ్డంగా ఒక కర్ర పెట్టి సపోర్టెడ్గా పెట్టేసి మనకు ఎకరానికి దాదాపుగా పది పక్షి స్థావరాలను కనుక మనం నాటినట్లయితే అవి ఆ పక్షులు అనేవి ఆ కర్రల మీద నిలబడి ప్రధాన పొలంలో ఏదైనా పురుగులు ఉంటే మాత్రం తినడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఏంటంటే ప్రధానంగా ఇంకా ఏంటంటే మనం ముఖ్యంగా చేయాల్సిన పని ఏంటంటే మనం ఈ గడ్ల మీద ఉన్నటువంటి గడ్డినే కాకుండా మనకు ప్రధాన పొలంలో కూడా ఏదైనా కలుపు కూడా ఉంటే మాత్రం వాటిని కూడా నీట్గా చేయాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఈ కలుపు ద్వారా కూడా మనకు వేరే ఇతర తెగులు రావడానికి అవకాశం ఉంటుంది, వేరే పురుగులు కూడా ఆశించడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ మొగి పురుగు యొక్క దాని యొక్క వృద్ధి కూడా పెరగడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఈ విధంగా మనం ముఖ్యంగా ఇంకా ఏంటంటే మరి మరి అంటే ప్రధాన పొలంలో నీటిని ఎక్కువ పెట్టకుండా పలుచుగా పెట్టినట్లయితే ఈ మొగి పురుగు ఉధృతిని కూడా మనం అయితే తగ్గించడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఈ విధంగా మనం ఈ యాజమాన్య చర్యలు చేపట్టినట్లయితే ప్రధాన పొలంలో మనం అయితే మొగి పురుగును అయితే నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. మనం అయితే మరొక వీడియోతో అయితే మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.